Hi girls, welcome back my channel. మేము ఈరోజు nyk వాళ్ళకి రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఒక ట్రైనింగ్ ఇవ్వడము వాళ్ళకి జరిగింది. మా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ red cross chairman doctor Samaram గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం awareness program చేయడం జరిగింది. మేము Vijayawada లోనే 10th NDRF నుంచి రావడం జరిగింది. వీళ్ళకి CPR ఎట్లా ఇవ్వాలి, ఇన్ఫినిటీ, చైల్డ్స్, అడల్ట్స్ ఈ మూడు రకాలుగా ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఇన్ఫినిటీ అయితే 0 to 1 year, child అయితే 1 to 9 years, adults అయితే 9 నుండి అబవ్. ఇన్ఫినిటీకి CPR 2 to 3 centimetre, 3 to 5 centimetre చైల్డ్కి, 5 to 6 centimetre అడల్ట్స్కి. అంటే మనం CPR ఇచ్చేటప్పుడు మన ఛాతీ పైన ప్రెస్ చేయాలి. ఇంత సెంటీమీటరు ఈ తీనో గ్రూప్కి ఇట్లా ఉంటుంది. మనం ఇప్పుడు ఎట్లా ఇవ్వాలి CPR? ఎవరికైనా హఠాత్తుగా ఎగ్జాంపుల్ రోడ్డు యాక్సిడెంటు, మునిగిపోయినా ఎప్పుడు మనం CPR ఇస్తామంటే వాళ్ళకి పూర్తిగా శ్వాస లేనప్పుడు, మొదలు నాడి అంటారు కదండి, మన పల్స్ ఎప్పుడు పని చేయకపోతే అప్పుడే మనం CPR ఇవ్వాలి. పల్స్ పని చేసేటప్పుడు CPR ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇవ్వకూడదు. అది CPR ఎట్లా ఇవ్వాలో మా వాళ్ళు డెమో చూపిస్తున్నారు nyk వాళ్ళకి. ఫస్ట్ మనం CPR ఎట్లా ఇవ్వాలి, మన రెండు రిబ్స్ ఉంటాయి కదండి, రిబ్స్ మధ్య నుంచి మన జైపడి ప్రాసెస్ టంగ్ అని ఇక్కడ గుండె కింద ఒక గుమ్మిలాగా ఉంటుంది, చిన్న లోతుగా ఉంటుంది. అక్కడికి 2 అంగుళాలు పైకి ఇచ్చి లెఫ్ట్ సైడ్ మనము CPR ఇవ్వచ్చును. నెక్స్ట్ రెండు నిప్స్ మధ్యలో కూడా CPR ఇవ్వచ్చును. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాం, ఎవరికైనా CPR ఇవ్వాలంటే ఫస్ట్ వాళ్ళకి మంచి ప్లేస్లోకి తీసుకుని వచ్చి వాళ్ళకి CPR ఇవ్వాలి. ఎందుకంటే ఈ బెంచి మీద లేదా ఏదైనా హైట్ ప్లేస్ మీద CPR ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా భూమిపైనే ఇవ్వాలి. ఎందుకంటే మనం CPR ఇచ్చేటప్పుడు వాళ్ళకి ప్రెజరు వాళ్ళ గుండె పైన పడాలి. ఒక నిమిషానికి 100 to 120 times మనం CPR ఇవ్వాలి. CPR పెద్దవాళ్ళకి ఎట్లా ఇస్తాము, 30 టైమ్స్ CPR ఇవ్వాలి. 2 టైమ్స్ మనము నోట్లో నోరు పెట్టి ఊదాలి. అదే చిన్న వాళ్ళకైతే ఎట్లా ఇస్తాము? 1 year below వాళ్ళకి మన 2 అంగుళాలు రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్ రెండు పెట్టేసి 1 year లోపు వాళ్ళకి 2 అంగుళాలు 2 నిప్స్ మధ్యన పెట్టి 2 అంగుళాలతోటి ఇలా నొక్కాలి. ఇది కూడా కింద పెట్టేసి నెక్స్ట్ వీళ్ళకి చిన్నపిల్లలకి ఏంటంటే 50 టైమ్సే మనము CPR press చేయాలి. నెక్స్ట్ 2 టైమ్స్ నోట్లో పెట్టి నోరు ఊదాలి అనమాట, గాలి ఇవ్వాలి. నెక్స్ట్ అదే 9 years 1 to 9 years వాళ్ళకైతే ఒక్క చేయితోటని వీళ్ళకి CPR ఇవ్వాలి. వీళ్ళకైతే 30 టైమ్స్, నెక్స్ట్ 2 టైమ్స్ పప్పీస్ ఇవ్వాలి. పెద్దవాళ్ళకైతే 30 టైమ్స్ 2 టైమ్స్ వీళ్ళకి 2 చేతులతోటి CPR ఇవ్వాలి. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు వరకు ఇవ్వాలి మనము ఈఎంఎస్ ఫస్ట్ మనము ఫోన్ చేయాలి. వాళ్ళకి పడిపోయినప్పుడు ఎక్కడైనా వాళ్ళకి ఈఎంఎస్ ఫోన్ చేసిన తర్వాత వీళ్ళకి 5 టైమ్స్ ఇట్లా 32 అలాగా మనం ఇవ్వాలి. అప్పుడు కూడా వీళ్ళకి శ్వాస రాకపోతే ఇస్తూనే ఉండాలి. అంబులెన్స్ ఎప్పుడు వరకు రాకపోతే అప్పుడు వరకు. ఎప్పుడైనా ఎవరికైనా CPR ఇచ్చేటప్పుడు అంబులెన్స్లోటే పంపించాలి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి అంబులెన్స్లో వాళ్ళ చేతే మనము పంపించడం చేయాలి. వీళ్ళు మేము చేసిన తర్వాత nyk వాళ్ళ ద్వారా కూడా మేము ప్రాక్టీస్ చేయించడం జరిగింది. వీళ్ళు రెడ్ క్రాస్ సంస్థలోట వీళ్ళందరూ పనిచేస్తూ ఉంటారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి ఏ విధంగానే మనము ఒకరికైనా మనం సేవ్ చేయాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట. చూడండి, వీళ్ళకి చిన్నపిల్లలకి ఎలాగంటే 2 అంగుళాలు middle finger next ring finger 2 పెట్టేసి వీళ్ళకి CPR ఇవ్వడము జరుగుతుంది. నెక్స్ట్ CPR ఎంత టైంలో ఇవ్వాలి? 1 to 2 మినిట్స్లో వీళ్ళకి ఇవ్వాలండి. వీళ్ళ గోల్డెన్ టైం ఏంటంటే 1 to 6 minute అండి. 4 to 6 మినిట్లతో వీళ్ళు బతికే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఒక లైఫ్ సేవ్ చేసిన వాళ్ళము అవుతాం మనము. అందు గురించి ఇది CPR అనేది ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలకైతే ఇట్లా 2 అంగుళాలతోటి ఇవ్వాలి. అదే పెద్దవాళ్ళకైతే మొత్తం మనం 5 సర్కిల్గా మనము CPR ఇవ్వాలి. చిన్నపిల్లలకైతే 15 టైమ్స్, పెద్దవాళ్ళకైతే 30 టైమ్స్. ఇది నెక్స్ట్ చోకింగ్. చోకింగ్ ఎట్లా ఇవ్వాలి? ఫస్ట్ ఎందుకు ఇవ్వాలి? ఎప్పుడైనా మనం ఏదైనా తినేటప్పుడు చిన్నపిల్లలు అయితే వేరే విధంగా ఇవ్వాలి, పెద్దవాళ్ళు అయితే గొంతు దగ్గర ఏదైనా ఉండిపోతుంటుంది కదండి, అట్లాంటి వాళ్ళు మాట్లాడని స్థితిలో ఉంటారు. కాబట్టి మనము చోకింగ్ చోకింగ్ అని వాళ్ళకి అడగాలి. వాళ్ళు చోకింగ్ చోకింగ్ అంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే మన కుడి చెయ్యి ముట్టి పెట్టి మన ఫింగర్ బిగ్ ఫింగర్ని ఇలా ముడిచి వాళ్ళ జైపడి ప్రాసెస్ కింద పెట్టేసి నెక్స్ట్ ఎడం చేయితో అని మీద పెట్టేసి ఇట్లా రోల్ చేయాలి. అది లోపల నుంచి రోల్ చేయాలండి. ఏదైనా గొంతు దగ్గర టిక్కుండిపోతే అది కింద పడే అవకాశం ఉంటుంది. ఇట్లా మనము చోకింగ్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వాళ్ళ రెండు కాళ్ళ మధ్యలో మన కుడి కాలు పెట్టేసి రెండు కుడి చేయి ముట్టి పట్టేసి ముట్టి పట్టాలండి. అదే పిడుగులు పడతారంటారు కదండి, అట్లా పట్టేసి వాళ్ళ జయపడి ప్రాసెస్ కింద పెట్టి మళ్ళీ ఎడం చేతితోటి రోల్ చేస్తే అప్పుడు ఏదైనా మన గొంతులో ఉండిపోతే అది కింద అదే భూమి మీద పడే అవకాశం ఉంటుంది. ఇట్లా మనము పెద్దవాళ్ళకైతే చేయాలండి. చిన్నవాళ్ళకైతే చూడండి, చిన్న కింద వాళ్ళకి ఎడం చేతితోటి పట్టుకోవాలండి. బేబీకి ఎడం చేతితోటి పట్టుకొని వాళ్ళ రెండు అంగుళాలు మన బుగ్గల పైన పెట్టాలి. చిన్నపిల్లల బుగ్గల పైన ఎడం రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్ బుగ్గల పైన పెట్టేసి వాళ్ళకి ఉల్టా చేయాలండి. ఉల్టా చేసి ఒక చైర్ మీద కూర్చొని వాళ్ళకి ఏం చేయాలంటే మన బీపీ పైన 3 టైమ్స్ మనం కొట్టాలి ఇలాగా, అంటే కుడి చేయితోటి. చూడండి మా వాళ్ళు ఎట్లా డెమో అనేది మీకు చూడండి. అట్లాగా మనం 3 టైమ్స్ 4 టైమ్స్ కొడితే ఆటోమేటిక్గా మన గొంతులో టిక్కుండిపోయిన చిన్నపిల్లలకైతే అది నోట్లోకి వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే నోట్లోకి వచ్చేటప్పుడు వాళ్ళకి మళ్ళా ఉల్టా చేసి మన చిలకల వేలుతో ఆ నోట్లోకి ఉన్న వ్యర్థ పదార్థాన్ని తీయాలండి. చూడండి మా వాళ్ళు ఎట్లా మనము ట్రై చేస్తుంటారో. మనం వీళ్ళకి ఈ చోకింగ్ చేసేటప్పుడు మనము సేఫ్టీ పాటించాలి. అదొకటండి. అలా కూర్చొని మన ఎడంకాలు పైన కిందకి పెట్టి నెక్స్ట్ కుడికాలు ముందుకు పెట్టి కుడికాలు పైన మన చేయి పెట్టాలి. ఎడం చేయి పెట్టేసి కుడి చేయితో మనము వాళ్ళకి వీపు పైన కొట్టాలి. అలాంటి కొట్టేటప్పుడు ఏదైనా నోట్లో వస్తుంది కదండి, బయటికి రాదు, అది నోట్లో ఉంటుంది. అప్పుడు మనం చిలకలేనితోటి అని తీయడము చేయాలి. అప్పుడేమో బేబీ అయితే సేఫ్టీగా మనకి ఉంటారు. ఇది ఎవరికంటే ఎక్కువగా ఉపయోగపడుతుంది అంటే ఇంట్లో ఉంటారు కదండి కొత్తగా మన ఇది ఎవరికంటే మనం చేయాలంటే ఇలా choking 0 to 9 years పిల్లలకి మాత్రమేనండి. ఇది ఆడవాళ్ళకి ఇంట్లో ఉన్న వాళ్ళకే ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. వీళ్ళు చూడండి, వీళ్ళకి మేము చేసాము, వీళ్ళకి మేము డెమో ద్వారా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు డెమో కూడా వాళ్ళు చూడండి, అదొకటి వీపు పైన వాళ్ళకి కొట్టాలి. అప్పుడు ఏంటంటే పిల్లలు శ్వాస తీసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఎప్పుడైనా ఇవి మింగేటప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే ఫస్ట్ చూపించాం కదండి, అట్లా చేయాలి. చిన్నపిల్లలకైతే ఇదిగోటండి, ఎడం చేతితో పెట్టుకొని కుడి చేతితోటి 4-5 టైమ్స్ కొట్టాలి. అలాగా వీప్ పైన కొడితే ఆటోమేటిక్గా ఎవరైనా ఏదైనా గోళీ కానీ, లేకపోతే ఇప్పుడు చిన్నపిల్లలు చిన్న చిన్న గొట్టి పిక్కలని అంటారు చూడండి, లేదంటే కాయిన్స్ కానీ మింగేటప్పుడు అవి కిందకి పడిపోతాయి. కొంతమంది రెండు కాళ్ళు పైకి ఎత్తి చేస్తారు, అట్లా చేయకూడదండి. ఇది చేసే పద్ధతి అయితే ఇప్పుడు చేస్తుంటారు కదండి, సేమ్ నేను ప్రాసెస్ చెప్పాను అదే చేయాలండి. కాలు పైకి ఎత్తేసి అట్లాగంటే అవి రావచ్చును రాకపోవచ్చునండి. ఇదైతే బెస్ట్ ప్రాసెస్ అండి చిన్నపిల్లలకైతే. మీకు ఈ కంటెంట్ యూజ్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి ఏంటంటే ఏదైనా చిన్న వస్తువు కానీ తినేసిన గొంతులో టిక్కి ఉండిపోతుంది. ఇది తల్లులకి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్ కానీ చేస్తే పిల్లలు సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఇట్లా చేయవాలి.